దేవీ నవరాత్రులలో అమ్మవారికి సమర్పించవలసిన రంగు చీరలు, ప్రసాదాలు. మొదటి రోజు అవతారం బాల త్రిపుర సుందరీదేవి, రంగు చీర గులాబీ రంగు, ప్రసాదం బెల్లం పరమాన్నం. రెండవ రోజు అవతారం గాయత్రీదేవి అవతారం, రంగు చీర కాషాయపు రంగు, ప్రసాదం పులిహోర, కొబ్బరి అన్నం, అల్లం గారెలు. మూడవ రోజు అవతారం అన్నపూర్ణాదేవి అవతారం, నీలం రంగు చీర, ప్రసాదం దద్దోజనం, కట్టె పొంగలి. నాలుగవ రోజు అవతారం కాత్యాయనీదేవి అవతారం, రంగు చీర పసుపు రంగు, ప్రసాదం బెల్లం పరమాన్నం, రవ్వ కేసరి. ఐదవ రోజు అవతారం మహాలక్ష్మీదేవి, గులాబీ రంగు చీర, ప్రసాదం క్షీర అన్నం, పూర్ణాలు, రవ్వ కేసరి. ఆరవ రోజు అవతారం లలితాదేవి అవతారం, పసుపు రంగు చీర, ప్రసాదం పులిహోర, చక్కెర పొంగలి, పరమాన్నం, బెల్లం బూరెలు. ఏడవ రోజు అవతారం మహాచండీదేవి అవతారం, బంగారపు రంగు చీర, ప్రసాదం పులిహోర, లడ్డూ ప్రసాదం. ఎనిమిదవ రోజు అవతారం సరస్వతీదేవి అవతారం, రంగు చీర తెలుపు రంగు, ప్రసాదం దద్దోజనం, పాయాసం. తొమ్మిదవ రోజు అవతారం దుర్గాదేవి అవతారం, ఎరుపు రంగు చీర, ప్రసాదం పులగం, కదాంబం. పదవ రోజు అవతారం మహిషాసుర మర్దినీదేవి అవతారం, నీలం రంగు చీర, పులిహోర, గారెలు, వడపప్పు, పానకం. పదకొండవ రోజు అవతారం రాజరాజేశ్వరీదేవి అవతారం, ఆకుపచ్చ రంగు చీర, ప్రసాదం సాసాన్నం, లడ్డూ ప్రసాదం.